కడప జిల్లా బద్వేల్ ఎమ్మార్పీఎస్ 30వ వసంతంలోనికి అడుగుపెడుతున్న దండోరాకు ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు తెలిపిన బద్వేల్ MSP incharge Narasimhudu, MEF incharge Osiri Vijayabhaskar, MEF జాతీయ నాయకుడు దేవానంద్ తెలిపారు. బద్వేల్ పట్టణంలోని 4 రోడ్ల కూడలిలో ఎమ్మార్పీఎస్ జెండా ఎగురవేసి కేక్ కటింగ్ చేసి సంబరాలు చేసుకున్నారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ 30వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆవిష్కరించారు అని, అన్ని రంగాల్లో మాదిగలు పూర్తిగా వెనుకబడి ఉన్నారని, వారు ఉన్నత స్థాయికి ఎదగాలని మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణ కోసం చేపట్టిన ఉద్యమానికి నిరంతరం పోరాట పటిమతో ఆయనకు బాసటగా నిలుస్తామని ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ మున్సిపాలిటీ ఇన్ఛార్జ్ గొడుగునూరు ప్రతాప్, ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకులు ప్రసాద్, రంగనాయకులు మున్నెల్లి గురయ్య, ప్రసన్న కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మాదిగ రిజర్వేషన్ కృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం.
ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం 30 సంవత్సరాల వసంతోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు బద్వేలు పట్టణంలో 4 రోడ్ల సెంటర్లో జెండా ఆవిష్కరించడం జరిగింది. మందకృష్ణ మాదిగ గారు ఈరోజు వికలాంగులు కానీ, వితంతులు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు 6,000 పింఛన్లు తీసుకుంటున్నారంటే మందకృష్ణ మాదిగ గారి ఘనత. వృద్ధులు, వితంతులు 4,000 పింఛన్ తీసుకుంటున్నారంటే అది మందకృష్ణ మాదిగ గారికి ఘనత దక్కుతుంది. ఈరోజు ఎన్డీఏ భాగస్వామ్యంలో ఎస్సీ ABCD వర్గీకరణ జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. సెలవు.
మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, ఎంఆర్పిఎస్, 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 మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, ఎంఆర్పిఎస్.
సంవత్సరాల క్రితము ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే గ్రామంలో పునర్జీవం పుట్టినటువంటి ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ సందర్భంగా ఈరోజు ఇండియాలో నలుగురితో ప్రారంభమైనటువంటి ఈదుమూడి గ్రామంలో నలుగురితో ప్రారంభమైనటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఈరోజు ఇండియాలో 25 కోట్ల మంది ప్రజలకు చేరువై 25 కోట్ల మంది ప్రజలను ఈరోజు మా పూజ్యులు, మా మహాజన నాయకుడైనటువంటి మంద కృష్ణ మాదిగ గారి బర్త్డే సందర్భంగా 30 సంవత్సరాల
ఉండయ్యా నువ్వు.
ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ శుభ సందర్భంగా మేము ఈ రోజును మరి పండగ దినంగా జరుపుకుంటున్నాము. ఏ ఉద్యమం కూడా ఈ 30 సంవత్సరాల వరకు ఏ ఉద్యమం కూడా ఇంతవరకు పురుడు పోసుకొని ప్రాణం పోసుకున్నది లేదు. ఇదే ఫస్ట్ ఎమ్మార్పీఎస్ మాత్రమే 30 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి ఉద్యమ శాంతియుత ఉద్యమంగా నిలిచింది. ఈరోజు భారతదేశంలోనే అతి ప్రముఖమైనటువంటి ఉద్యమంగా 25 కోట్ల మంది ప్రజలను సంసిద్ధం చేసి 25 కోట్ల మంది ప్రజలకు చేరువైనటువంటి ఏకైక ఉద్యమము మాదిగ దండోరా ఉద్యమం మాత్రమే. ఈ ఉద్యమాన్ని ఆ రోజు మా మందకృష్ణ మాదిగ గారు నలుగురు మాదిగలకు అన్యాయం జరుగుతున్నదనే ఉద్దేశంతో నలుగురు యువకులను వెంటేసుకుని ప్రకాశం జిల్లాలోని ఈదుమూడి అనే గ్రామంలో పాదయాత్ర చేపట్టి ఈరోజు లక్షలాది మంది ప్రజలకు ఈరోజు ఆరాధ్య దైవంగా నిలిచి ఈరోజు ఎంతో మందికి దాదాపు ఆంధ్రప్రదేశ్లోనే 25,000 మందికి ఉద్యోగాలు, ఉపాధి కల్పనలు కల్పించి ఈరోజు ఎన్నో కోట్ల మంది ప్రజలకు చేరువైనటువంటి ఈ ఉద్యమం నేటికి ఈ రోజు 30 సంవత్సరాలు అయిన సందర్భంగా దానితోటి మా మహాజన నేత మాన్యశ్రీ మందాకృష్ణన్న గారు పుట్టినరోజు సందర్భంగా కూడా ఈరోజు మేము దీన్ని ఒక పండగగా జరుపుకుంటున్నాము బద్వేలుపట్నంలోని మా మాదిగ సోదరులందరం కలిసి. జై మందాకృష్ణన్న.
వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఒక ఉద్యమాన్ని ప్రారంభించి నేటికి 30 సంవత్సరాలు, 30 సంవత్సరాలుగా సుదీర్ఘంగా ఒక కులానికి అన్యాయం జరిగిందని చెప్పి ఒక ఉద్దేశంతో ప్రారంభించినది. ఒక కులానికి కాకుండా, ఒక మతానికి కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అన్ని వర్గాలకు సంక్షేమ ఫలాలు అందాలని ఒక ఉద్దేశంతో సుదీర్ఘమైన పోరాటం చేస్తూ ఈ రోజుకి కూడా అలుపెరగని పోరాటం చేస్తూ ఎక్కడ బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరిగిందంటే అక్కడ నేనున్నానని ముందడుగు వేస్తున్న వారికి ఆయన స్ఫూర్తిని నింపుకొని బద్వేలు నియోజకవర్గంలో కూడా మేము కూడా అదే నడవడికలో అదే బాటలో నడుస్తూ బద్వేలి కాన్స్టిట్యున్సీలో ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ఒక ఓన్లీ మాదిగలకే అనేది కాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు వెనుకబడిన వర్గాలు అందరికీ కూడా వాళ్ళన్నా మేము ఉన్నామని చెప్పి మా నియోజకవర్గంలో కూడా ఆయన స్ఫూర్తి నింపుకొని మేము ముందడుగులో నడుస్తున్నామని చెప్పి చెప్పుకునేదానికి కూడా ఒక గర్వంగా ఉంది. ఇలాంటి వసంతాలు ఎన్నో జరగాలని చెప్పి కోరుకుంటున్నాము. రెండోది, అతి తొందరగా ఈ కూటమి ప్రభుత్వం కూడా, ఎన్డీఏ భాగస్వామి కూటమి ప్రభుత్వం కూడా ABCD వర్గీకరణ తొందరగా చేస్తుందని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే ఎన్డీఏలో మా మందకృష్ణ మాదిగ గారు భాగస్వామిగా ఉన్నారు కాబట్టి దాని ఖచ్చితంగా ప్రతిఫలాలు మేమందరం కూడా ఆశించి మాకు మా బిడ్డలకి స్ఫూర్తిదాయకంగా ఒక నిర్ణయం చేస్తాడని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.